హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో మనం వృద్ధాచలంలో నైట్ స్టే చేసామని చెప్పేసి చెప్పుకున్నాం కదా. సో ఇక తెల్లవారింది. ఇక్కడ నుంచి మన జర్నీ వచ్చి ముందుగా మనం వైతీశ్వరన్ కోయిల్కి వెళ్ళాలి. దాని తర్వాత పూంపుహార్ బీచ్, దాని తర్వాత వచ్చి చిదంబరం. సో ఈరోజు జర్నీ ఎలా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. సో ముందుగా మనం ఇక్కడ నుంచి బయలుదేరి టిఫిన్ తిందాం. టిఫిన్ తిన్న తర్వాత మిగతా జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. అయితే మనం ముందుగా వెళ్ళబోయేటువంటి వైతీశ్వరన్ కోయిల్ ఏదైతే ఉందో ఈ టెంపుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతల గురించి మీకు తెలియజేస్తాను. ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక మన ఇంకో ఛానల్ ఉంది కదా, నీలశ్రీ మిట్టపల్లి అని చెప్పేసి అందులో తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోలో మనం ఎంటర్ అయిన తర్వాత కొన్ని డీటెయిల్స్ తెలియజేస్తాను. అయితే ముందుగా మనం ఒక 2-3 పాయింట్లు అయితే తెలియజేస్తాను. రావణాసురుణ్ణి రాముడు సంహరించిన తర్వాత ఆ బ్రహ్మహత్య పాతకం అనేది ఉండకూడదని చెప్పేసి ఈ వైతీశ్వరన్ కోయిల్లో ఉన్నటువంటి కోనేరులోనే ఆయన స్నానం చేయడం జరిగింది. అలాగే జటాయువు చనిపోయిన తర్వాత ఆ జటాయువు యొక్క అంత్యక్రియలు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే మన దేశంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ అంగారక విగ్రహం కూడా ఉంది. సో అది ఎందుకుంది, అక్కడ ఎలాంటి పూజలు చేస్తారు, ఏమిటి అనే దాని గురించి కూడా మీకు నేను వీడియోలో తెలియజేస్తాను. అలాగే శివుడు ఇక్కడ వైద్యుడు రూపంలో ఉంటాడనమాట. సో అది ఎందుకు, ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన వివరాలు అయితే కనుక మీకు వీడియోలోకి ఎంటర్ అయిన తర్వాత తెలియజేస్తాను.
ఇదేందో మెసేజ్ వస్తుంది చూడా.
మనకి రోడ్డు పక్కన చిన్న కాకా హోటల్ పెట్టుకుంటారు చూడు, ఇడ్లీ వడ దోశ సాంబారే అంటారే బండి మీద, అట్ట చోట తినాలిరా. హోటల్ ఇట్ట చోట తినాలి.
స్క్రీన్ ఏంది బాబాయ్ అది?
వస్తు తీసుకురాడే ఇడ్లీ వడ సాంబార్ చట్నీ కారం బాంబే చట్నీ వడ ఇడ్లీ. వైతీశ్వరన్ టెంపుల్కి వెళ్ళేటువంటి మార్గ మధ్యంలో టిఫిన్. మనం అప్పుడు పెద్ద పెద్ద హోటల్స్ పోయేది కాకుండా చిన్న హోటల్ కాడ పోదామని చెప్పేసి ఈసారి సింపుల్గా హోటల్. ఎందుకంటే పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి ట్యాక్సీలు కట్టేదానికన్నా ఇలాంటి హోటల్లో తింటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, వాళ్ళు బతుకుతారు, మనకే అమౌంట్. టిఫిన్ తిన్న తర్వాత జర్నీ స్టార్ట్ చేసాం. అయితే మార్గ మధ్యంలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి తాటి ముంజలు తీసుకుందాం అని చెప్పేసి ఆపాం.
4 20 రూపాయలు అంట.
ఎన్ని?
20 రూపాయలు 4. 3 రూపాయలు 4 4.
ఒక కాయకి మూడే కదా వస్తాయి.
నాలుగు వచ్చే.
కాదు కాదు, పైన ఇది పర్మిట్.
ఐస్ యాపిల్, తాటి ముంజ,
ఓకే ఓకే, మన పాకెట్లో కావాలి
తాటి కాయల్లో ఉండేటువంటి ముంజులు. హాయ్ ఫ్రెండ్స్, ఈ అబ్బాయి పేరు మునిప్రసాద్, మా ఫ్రెండే. ఇది ట్యాక్సీ. మీకు ఎక్కడైనా సరే ఆంధ్ర కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ ఎక్కడైనా సరే మీకు కావాలంటే బండి ట్యాక్సీకి వస్తాడు. ఈ ఒక్క వెహికల్ కాదు, ఇంకా 2-3 వెహికల్స్ ఇతనికి ఉన్నాయి. మంచి తక్కువ ధరకే వస్తాడు.
4.
4 బళ్ళు ఉన్నాయి మొత్తం. తక్కువ ధరకే మీకు మొత్తం అంతా దగ్గరుండి మన మనిషిలాగా చూసుకోవడం జరుగుతుంది. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. ఎవరికైనా సరే ట్యాక్సీ సర్వీస్ బుకింగ్కి కావాలి అనుకుంటే కనుక, అంటే షేరింగ్ కాదు, మళ్ళీ ఓన్లీ ట్యాక్సీ పర్సనల్ ఫ్యామిలీకి వెహికల్ ఏదైనా మీరు బుక్ చేసుకోవచ్చు. క్రిస్టా ఓన్ వెహికల్ ఉంది, ప్లస్ ట్యాక్సీ ఉంది, ఇన్నోవా. సో చిన్న బండ్లు కూడా ఉన్నాయి కావాలంటే. సో ఎవరికైనా ట్యాక్సీ కావాలనుకుంటే ఈ అబ్బాయి కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ అయితే కనుక మీకు డిస్ప్లే కనిపిస్తుంది. ఈ అబ్బాయి పేరు వచ్చి ముని ప్రసాద్. బాగా చూసుకోండి దగ్గరికి. ఓకే, అది కావాలంటే బుక్ చేసుకోండి. ఈ అబ్బాయి ముని ప్రసాద్. అయితే మనం ప్రస్తుతానికి గుడి ఉన్నటువంటి ప్లేస్కి అయితే కనుక చేరుకున్నాం. vaitheeswaran koil ఏదైతే ఉందో అక్కడికి. సో రోడ్డు సైడే ఉంటుంది. సో టెంపుల్ మనకు ప్రస్తుతానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది, కానీ కొద్ది రోజుల క్రితం వరకు కూడా ఇది చాలా పాత గుడి. సో యాక్చువల్లీ ఇది చాలా పురాతనమైనటువంటి గుడి. సో ఈ మధ్యన వీటికి రంగులు అయితే కనుక వేసిండారు, దానివల్ల మనకు కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక ఫేమస్ ఏంటంటే నాడీ జ్యోతిష్యం. ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్లు కానీ ఇలాంటివి లేకుండా ఉంటే కనుక నాడీ జ్యోతిష్యం కూడా ఇక్కడ చెప్తారు. సో అది ఇక్కడ ఫేమస్ అనమాట. చాలా చోట్ల చెప్తారు కానీ ఇక్కడ కొద్దిగా ఫేమస్ అనమాట నాడీ జ్యోతిష్యం అనేది. సో ఇక్కడ మనకి టెంపుల్లోకి ఈ విధంగా ఎంట్రన్స్ అయితే ఉంది బయట నుంచి. ఈ తమిళనాడులో మనకి చూస్తే కనుక ఎక్కడ చూసినా గోపురాలు అయితే కనుక చాలా పెద్ద పెద్దగానే ఉంటాయి. సో మనం ఒకసారి లోపలికి అయితే కనుక వెళ్దాం.
బెదిరిస్తున్నారు వీళ్ళు. ఎందుకు మా బ్యాగ్ అన్ని తెచ్చినారు?
நேரா ஸ்ட்ரைட்டாக கோனேரி வந்துடும்.
గుళ్ళో ఏదో టార్చర్ ఎక్కువ. ఎంత దూరం వచ్చినాం కదా, మనకు వచ్చింది అందుకు.
గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పూజారులు ఎవరైతే ఉంటారో వారిని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుని ఈ అభిషేకానికి సంబంధించిన ప్రాసెస్ గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే అక్కడ మనం కొంత అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఆ అమౌంట్ చెల్లించి దానికి కావాల్సిన సామాగ్రి ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనం అక్కడ ఆ పూజారుల దగ్గర నుంచే తీసుకోవడం జరిగింది. బయట కూడా అమ్ముతూ ఉంటారు, కానీ మనం గుడి లోపలనే తీసుకోవడం జరిగింది.
6 ఉన్నాయి.
పట్టుకో పూలమాల.
సరే బిన్న రండి.
ఓకే రైట్. కోనేరు ఈ పక్క ఉంది, నెల లెఫ్ట్ సైడ్. ఈ కోనేరు పేరు సిద్ధామృతం మరియు జటాయుగుండం అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్నానం చేసి బట్టలు మార్చుకొని లోపల గుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక్కొక్క దేవుడి దగ్గర ఒక్కొక్క అభిషేకం ఇవైతే ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం చేయించుకోవచ్చు. సో ఎవరు దేని గురించి చేయించుకుంటే అవి వాళ్ళకి ఫలిస్తాయి అని చెప్పేసి ఒక నమ్మకం అన్నమాట. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే దాని పరంగా కావచ్చు, పెళ్లి కాకుండా ఉండే వాళ్ళు పెళ్ళిళ్ళ కోసం కావచ్చు, అలాగే ఉద్యోగం రాని వాళ్ళు ఉద్యోగం కోసం, ఆ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మకంతో ఇక్కడ పూజలు అయితే ఇంకా చేయించుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ కోనేరు లోపలికి దిగేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే రాళ్ళన్నీ కూడా పాచి పట్టినాయి, సో జారిపోతాయని చెప్పేసి భయం, అందుకే జాగ్రత్తగా దిగుతున్నాం లోపలికి. ఈ కోనేరుని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్దది కోనేరు ఇది. ఈ కోనేరుకి నాలుగు వైపులా మండపాలు అయితే ఉన్నాయి. భక్తులు ఎవరైతే ఇక్కడ చేరుకుంటారో వాళ్ళు అక్కడ ఉండడం కోసం అని చెప్పేసి ఈ మండపాలు కట్టారంట. అంటే పాత రోజుల్లో గుడికి వచ్చిన వాళ్ళు ఆ రోజు నైట్ స్టే చేయడానికి కొంత జాగా కావాలి కదా, సో వాళ్ళ కోసం అని చెప్పేసి నాలుగు వైపులా నాలుగు మండపాలు ఉండేటివి. ఆ మండపాల్లో సేద తీరేవాళ్ళండి. ఇప్పుడంటే కొత్తగా హోటల్స్ రూమ్స్ అన్నీ వచ్చాయి, కానీ అప్పట్లో లేవు కదా, కాబట్టి గుడి ఆవరణలోనే సేద తీరేవాళ్ళు. సో అదే గుడి చూడండి ఎంత పెద్దదిగా ఉందో. అయితే ఈ కోనేరు ఇవన్నీ నిర్మించేటువంటి సమయంలో అప్పుడు ఇది దట్టమైనటువంటి అడవి, కానీ కాలక్రమేణా అడవులన్నీ మాయమైపోయి ఇప్పుడు అన్నీ కూడా పల్లెటూర్లు, సిటీలు, టౌన్లు అయితే అయిపోయాయి. దాని తర్వాత మనం ఇప్పుడు ప్రస్తుతానికి స్నానం చేసుకుని కోనేరులో నుండి బయట వచ్చిన తర్వాత గుడి లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. ఈ గుడిలో మనం మొదటగా వెళ్తున్నటువంటి ప్లేస్ అయితే కనుక అంగారక స్వామి గుడి.
మన దేశంలో అంగారకుడు పూజలు అందుకుంటున్నటువంటి ఏకైక గుడి ఏదైనా ఉందంటే అది ఈ వైతీశ్వరన్ కోయిల్లో ఉన్నటువంటి టెంపుల్ అని చెప్పేసి అంటున్నారు. సో ఈ అంగారకుడికి ఇక్కడ పూజలు ఎందుకు అందుకుంటున్నాడు, అలాగే ఆయనకి ఇక్కడ అభిషేకాలు అవన్నీ ఎందుకు చేస్తున్నారు, ఏమిటి అనే దాని గురించి పూర్తి సమాచారాన్ని మనం మన ఇంకో ఛానల్ ఉంది కదా, నీలాశ్రీ మిట్టపల్లి అని చెప్పేసి, ఆ ఛానల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టడం జరిగింది అది వీడియో. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే మీకు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు పూర్తి డీటెయిల్స్ విధంగా తెలుసుకోవచ్చు. సో మొదటగా మనం ఇక్కడ ఈ అంగారక గుడి దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం అభిషేకానికి అయితే ముందుగానే మనం అక్కడ ఉన్నటువంటి ఎవరు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడుకొని మనం ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. సో అక్కడ అభిషేకానికి అయితే డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఆ డబ్బులన్నీ కట్టేసి మనం మనకు కావాల్సిన సామాగ్రిని తీసుకున్నాం. సో ప్రస్తుతానికి అభిషేకం అయితే చేస్తున్నారు. యాక్చువల్ అక్కడ రికార్డ్ చేయకూడదు, కానీ మనం మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్పేసి చూపించడం కోసం అని జస్ట్ కొంతసేపు అట్లా వీడియో కూడా రికార్డ్ చేయడం జరిగింది. అది అభిషేకం అంతా అయిపోయిన తర్వాత అక్కడ అభిషేకం చేసినటువంటి ఆ తీర్థం ఏదైతే ఉంటుందో దాన్ని మళ్ళీ మనకి కొద్దిగా ఇస్తారు. అలాగే కొంత ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ తీర్థాన్ని మనం కొద్దిగా తాగొచ్చు, అలాగే ఇంటి దగ్గర తీసుకెళ్ళి ఇంటి దగ్గర మన ఇంటి ఆవరణలో కూడా చల్లుకోవచ్చు. అలాగే అక్కడ పెట్టేటువంటి ప్రసాదం మాత్రం మనం తినకూడదు, అది ఇతరులకు మాత్రమే పంచాల్సి ఉంటుంది. మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. ఇవి వాళ్ళు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఈ గుళ్ళో అభిషేకం అయిపోయిన తర్వాత మిగతా దేవతలు ఎవరైతే ఉన్నారో వారిని దర్శించుకోవడం జరిగింది. శివుడు వైద్యనాథేశ్వర రూపంలో ఉంటారు, అలాగే అమ్మవారు ఉంటారు. వీరందరినీ దర్శనం చేసుకుని మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి ఉంటారు. వాళ్ళందరినీ కూడా దర్శనం చేసుకుని గుళ్ళోండి బయట రావడం జరిగింది. బయట వచ్చిన తర్వాత పూంపుహార్ బీచ్కి అయితే కనుక బయలుదేరాం. అక్కడి నుంచి ఒక 17 కిలోమీటర్లు ఉంటుంది. అయితే పూంపుహార్ బీచ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఇంకొక వీడియో పెడతాను. అయితే ఆ పూంపుహార్ బీచ్కి ఎంట్రన్స్లోనే ఒక హోటల్ ఉంది. అప్పటికే భోజనం సమయం అయిందని చెప్పేసి అక్కడ భోజనం తినడం కోసం అని చెప్పేసి ఆగాము. ఇంక వేరే ఏ హోటల్ లేదు, ఒక్కటే ఉంది అక్కడ. సో ఇంకా గతి లేక ఆ హోటల్లోకి వెళ్ళాము. అయితే ఆ హోటల్లో మేము తిన్నటువంటి భోజనం జీవితంలో ఇంతకుముందు ఎప్పుడు తినలేదు, ఇంక మీద తింటామో లేదో కూడా తెలియదు. ఎందుకంటే మీకు నేను చూపిస్తాను, చూస్తే మీకే అర్థమైపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ మనం ఈగలు తరుముకొని దాని తర్వాత అన్నం తినాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం పూంపుహార్ బీచ్కి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకొని దాని తర్వాత చిదంబరం గుడికి అయితే కనుక బయలుదేరదాం.